నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా. ఏమి అలా చూస్తున్నారు? రాణి గురించి, రాణి రాజా, చిన్నోడు పెద్దోడు బుడ్డోడు అందరూ అనుభవించేసారు. ఒక్క గోల్డెన్ టైం స్టార్ట్ now అని రాత్రే ఇంత అనుభవిస్తామా? ఏమో మీకు డౌట్ ఉంటే అవుట్ రాసి అనుభవిస్తాం. చెప్పండి సూపర్ కోడ్ రమాదేవి గారు.
బాబా, కొంతమంది రాజకీయ పరంగా బాగా నిలదొక్కుంటారు, ఎదుగుతారు. అలాగే ఫినాన్షియల్గా కూడా వాళ్ళు చక్కగా ఉంటారు. చాలా మందికి అడ్వైస్ ఇస్తారు, అంటే మార్గదర్శులుగా ఉంటారు, ఫినాన్షియల్ ప్లానింగ్ చెప్తూ ఉంటారు, లేకపోతే ఎక్కువ గురువులుగా ఉంటారు, మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ ఏ రాశికి చెందుతారు? ఆ హస్తంలో ఎలాంటి రేఖలు ఉంటే ఎలా గుర్తించాలి?
తప్పకుండా హస్తము అద్భుత రహస్యము, మీ చేతే మీ ఆరోగ్యము, మీ చేతే మీ అదృష్టము. తప్పకుండా వీళ్ళని ఏమంటారంటే మార్గదర్శకులు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న వాళ్ళు. మార్గదర్శకులు అంటే వీరు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే గురువు దృష్టి కలిగిన వాళ్ళు, గురువులే అనవచ్చు, జూపిటర్ అనవచ్చు మనం. సో మన హస్తంలో చూపుడు వేలు ఇలా చూపిస్తారు కదా, మార్గదర్శనం చూపించరు, ఇలా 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 ఎప్పటికంటున్నాం వాళ్ళు. సో ఈ మార్గదర్శనం చూపించే వాళ్ళు ఎవరంటే గురువులు, శాసించగలుగుతారు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఏ కూర్చో కూర్చో, లాస్ట్కు 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ మీడియా ఛానల్ కానీ, ఏ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఒక్క మాట నెగిటివ్గా రాశారా కేసీఆర్ గారు? రాయలేదు. దమ్ము ధైర్యం ఉందా? ఆయన ఏమన్నా తెలుసుకో, ఏ కూర్చో, తలిగినారు అందరు కలిసి, మీరు ఆడోడు ఈడోడు కలిసి, జొక్కడు బక్కడు కలిసి, ఏ రాహుల్ ఏందా ఏంది మనం ప్రధానమంత్రి కావద్దా గిట్ల అన్నాడా లేదా? సో తప్పకుండా వాళ్ళకి 10 సంవత్సరాలు ఆ ప్లానెట్ పొజిషను చాలా అద్భుతంగా రన్ అయింది అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఎందుకంటే ఆ ప్లానెట్ పొజిషన్ ఏంటంటే ఏం లేదు, చూపుడు వేల క్రింద గురు పర్వతం అంటారు దీన్ని, గురు పర్వతం, జూపిటర్ మౌంట్ అంటారు దీన్ని. ఈ మౌంట్ మీద క్రాస్ లేకున్నా, క్రాస్ అంటే ఇంటూ గుర్తున్నా, ఈ గురు పర్వతం మీద ఈ మంచి మంచి లైన్లు ఇలా క్రాస్ గుర్తు గురు పర్వతం మీద ఉంటేనే చాలా అద్భుతమైన రిజల్ట్. ఈ క్రాస్ గుర్తు గురు పర్వతం మీద ఉంటేనే అద్భుతమైన రిజల్ట్. మళ్ళీ వేరే ఏ పర్వతం మీద ఉంటే నెగిటివ్, గురు పర్వతం మీద ఉంటేనే యాక్టివేషన్ ఫుల్. అంటే గురువు ఇంటూ గురువు మల్టిప్లై. ఇప్పుడు ఇది అన్నాం అనుకో, స్క్వేర్ అన్నాం అనుకో, ఇది 9 అవుతుంది ఇట్లా, గట్ల 9 రెట్లకి అయిపోతుంది, ఇది మల్టిప్లై అయిపోతుంది అట్లా.
ఓకే. ఓకే.
సో అట్లా ఈ గురు పర్వతం మీద క్రాస్ ఉన్నా, లేదా చతురస్రం ఉన్నా, లేదా దీర్ఘ చతురస్రం ఉన్నా, లేదా ఫిష్ సింబల్, మనకి ఇట్లా ఫిష్ సింబల్ ఉన్నా ఓహో ఆహా అనుడే, వావ్ అనుడే అంతే. ఎందుకంటే వీళ్ళు తిరుగులేని రాజకీయ నాయకులు అవుతారు, లీడర్స్ అవుతారు, ఫైనాన్షియల్లో చాలా టాప్ పొజిషన్లో ఉంటారు. వారెన్ బఫెట్ మీరు చూసుకోండి, 30వ తారీఖే పుట్టాడు ఆయన. సో అమర్త్య సేన్ నోబెల్ ఆర్థికంగా ఆయన అర్థశాస్త్రంలో నోబెల్ ప్రైజ్ వచ్చింది ఆయనకి. ఇట్లా టాప్ లెవెల్లో ఉంటారు వీళ్ళు. ఇప్పుడున్న రాజకీయ నాయకులు చాలామంది అంటే పార్లమెంట్ దాకా, అంటే పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు, అంటే వార్డు మెంబర్ నుంచి ప్రైమ్ మినిస్టర్ వరకు ఉన్న వాళ్ళ దాంట్లో అన్నిట్లో అందరిలో కానీ ఖచ్చితంగా వాళ్ళకి ఈ గురువు స్థానం అనేది ఖచ్చితంగా పూరి వంగినట్టు పొంగి ఇలాంటి సింబల్స్ ఏవో ఒకటి ఉంటాయి వాళ్ళకి. అవి ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ అందరూ అంటున్నారు కదా, మోడీ ప్రధానమంత్రి గారు, మోడీ సార్ గారు అందరు డిక్టాటర్ లాగా ఉన్నారు, ఆయన ఏం చెప్తా వినాలి అని అంటే నిజంగా రాజకీయ నాకు ఒక ఎమ్మెల్యే ఏం చెప్తా వినాలి. ఇంకో చూడండి మీరు ఒక విషయము, కలెక్టర్ కావడానికి బాగా చదువుకుంటాడు ఆయన, కష్టపడతాడు, కుస్తీ పడతాడు, కలెక్టర్ అవుతాడు. కానీ కలెక్టర్ 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు సర్వీస్ చేస్తాడు, కానీ పుసుక్కుమని ఇట్లా అబజబ్బదబ్బగాళ్ళు కూడా ఎమ్మెల్యేలు అయితే కలెక్టరు ఈ ఎమ్మెల్యేలు రాగానే లేవాల్సిందే. పీపుల్స్ లీడర్ ఈయన ఇట్లా ఇట్లా అంటాడు, ఏ కలెక్టర్ ఎర్రా, ఇదన్నమాట పరిస్థితి ఇది. మరి కలెక్టర్లకు ఉండదా అంటే ఉంటుంది, వాళ్ళు కూడా ఉంటుంది. వాళ్ళు కూడా ఉంటే కూడా కలెక్టర్లు కొందరు ఇది చూడండి, కలెక్టర్లకు ఇది ఉంటే వీళ్ళకి ఈ సింబల్స్ ఉంటే ఈ కలెక్టర్లు ఎవ్వరి తాత కూడా వినరు, ఎమ్మెల్యేకి వినరు, ఎంపీకి వినరు, సీఎంకి వినరు, పిఎంకి వినరు, ప్రధానమంత్రి ఏ ఏం చేసుకో చేసుకోబా, I'm service, ఎగ్జామ్లో పాస్ అయ్యి మంచి ర్యాంక్ తీసుకొచ్చి వచ్చిన అంటారు. ఇదన్నమాట దీని పవర్, దీని పవరే అదన్నమాట. సో అందుకోసమే వీళ్ళు గురువుకు సంబంధించిన జూపిటర్కి సంబంధించిన ధనస్సు రాశి అంటారు. గురువు చూసి కొట్టినాక మళ్ళీ గురి తప్పేదే లేదు, ఇలా కొట్టేస్తారు అలా టక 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 టక. సో ఈ విధంగా సవ్య సాక్షిలాగా ఉంటారు, అద్భుతంగా లక్ష్యాన్ని చేరుకుంటారు వీళ్ళు. వీళ్ళ జీవితంలో అనుకునేవన్నీ నెరవేర్చుకుంటారు. వీళ్ళు చాలామందికి ఫైనాన్షియల్ అడ్వైజర్గా ఉంటారు, కమ్యూనికేషన్ ఉంటారు, కౌన్సిలింగ్గా ఉంటారు. వీళ్ళే సైకాలజిస్టులు, స్పిరిచువలిస్టులు, న్యూమరాలజిస్టులు, ఆస్ట్రాలజిస్టులు, palmistry, ఇలా అక్కల్ సైన్స్, యోగా గురువులు, ఇలా అందరూ వీళ్ళే. పొలిటీషియన్స్ కూడా వీళ్ళే. వీళ్ళు ప్రపంచంలో వీళ్ళు తన వైపును తిప్పుకుంటారు, కోట్లాది లక్షలాది వేలాది లక్షలాది కోట్లాది మందిని వాళ్ళ వైపు తిప్పుకుంటారు. ఇది వీళ్ళ యొక్క క్వాలిటీ. ఓకేనా? సో ఈ విధంగా మీకు ఈ విధంగా ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీరు ఆ పొజిషన్కి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat.
Baba, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల 1వ తారీఖు నుంచి 9వ తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి.
ఈ సెప్టెంబర్ 1వ తారీఖు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ మన కొత్త ఆఫీస్లో ఫస్ట్ టైం నిర్వహిస్తున్నాము.
ఓకే.
చాలామంది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మీకు చాలా లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు ఆఫీస్ ఏమో పేద పొడవుగా ఉంటుండే, అక్కడ 20 మంది 30 మంది వచ్చినా ఏం కాదు. కానీ ఇక్కడ ఓన్లీ లిమిటెడ్ సీట్స్ ఒక 10-15 మంది మధ్యలోనే ఉంటాయి.
అవును.
సో అందుకోసం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు 3 నెలలు 6 నెలల నుంచి వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే లిమిటెడ్ స్పేస్ ఉంది ఇక్కడ. పేదగా వాళ్ళు తీసుకునే కాదు, 10 మందికి 20 మందికి కన్నా ఎక్కువ ఉండదు. అందుకు తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. Direct advance Vedic numerology. And ఇంకా ప్రతి నెల మనకు వేదిక్ palmistry గురించి, వేదిక్ palmistry కూడా మనకి ఏంటిదంటే ప్రతి నెల మనకు 10వ తారీఖు నుంచి ఆన్లైన్లో జరుగుతున్నాయి. మనం సూపర్ కోడ్లో అక్టోబర్లో కూడా డైరెక్ట్ వేదిక్ palmistry కూడా క్లాస్ పెడతాం. ఇక అన్నిటికీ మనము ప్రతి నెల కాకుండా 2 నెలలకు ఒకసారి ఏమో మనము ఇక్కడ advance Vedic numerology, Vedic palmistry, తర్వాత money power మాస్టర్ కోర్సులు, వాస్తు కోర్సులు, మరి ఆస్ట్రాలజీ కోర్సులు 2 నెలలకు ఒకసారి మనము ప్రతి కోర్సుకి ఇక్కడ డైరెక్ట్ క్లాసులు కూడా ఉంటాయి అన్నమాట.
Yoga classes.
Yoga classes early morning జరుగుతుంటాయి. వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళకి టైమింగ్స్ సెట్ చేసుకొని మార్నింగ్గా ఈవినింగ్గా పెట్టడం జరుగుతుంది.
Okay.
Money power master క్లాసులు ప్రతి నెల 19వ తారీఖు నుంచి మనకు 10 రోజులు జరుగుతాయి. అదేవిధంగా వేదిక్ palmistry క్లాసెస్ ఏమో 10వ తారీఖు నుంచి 18వ తారీఖు దాకా జరుగుతాయి ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా. అదేవిధంగా మనకు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. అప్పుడే మీరు ఫోన్ చేయొచ్చు. మిగతా టైంలో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక lucky mobile number, lucky vehicle number, lucky నేమ్స్కి, lucky children నేమ్స్కి, lucky business నేమ్స్కి, తర్వాత లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సలెంట్ లైఫ్కి, తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్కి, మీరు బిజినెస్ నేమ్స్కి మీరు భారతీయులకు వేరుగా ఉంటుంది, మరియు విదేశీయులకు వేరుగా ఉంటుంది. No guarantee, no warranty, no return back money. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎన్నో అనుభవాలు జరిగాయి. నా సబ్జెక్ట్ నాది కాదు, ఇది ఎప్పటి నుంచో ఋషిష్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది 100% గ్యారంటీ. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్న వ్యక్తిని కోటీశ్వరుడు అయ్యానంటే ఊరికే కాలే, దీనిలో సత్తా ఉంది కాబట్టి అయ్యాను. నేను ఒక్కడవడం కాదు, వందల మంది, వేల మంది, లక్షల మంది ఫాలో అయ్యారు. మీకు జరగలేదంటే అది మీ కర్మ, మీ పూర్వజన్మ కర్మ. కానీ ఇప్పుడు కాకుండా ఏదో ఒకప్పుడు యాక్టివేషన్ అయ్యి మీకు జరుగుతాయి ఫలితాలు. అందుకోసమే నా విలువైన సమయానికి మీకు కేటాయిస్తున్నాను కాబట్టి దానికి గురుదక్షిణ, ఓకేనా? సో అందుకోసమే ఇది గమనించి మీరు నాకు Google Pay, PhonePe, cash payment చేసినప్పుడు 100 సార్లు కాదు, 1000 సార్లు కాదు, లక్ష సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇక్కడ రండి. మీ టైం వేస్ట్ కావద్దు, నా టైం వేస్ట్ కావద్దు. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat.